B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లాకోవూరునియోజకవర్గం ఇందుకూరుపేట మండలం నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు. కైలాసం ఇందుకూరుపేట మండలం నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని జిల్లా కార్యవర్గ సభ్యులు కైలాసం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భారతీయ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందులో భాగంగా ఈ రోజు డి.ఎస్.ఆర్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం రెండో రోజు జిల్లా పార్టీ ఆఫీస్ నందు రక్తదాన శిబిరం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, పరంధామయ్య, మైపాడు గాంధీ, నెల్లూరు శ్రీనివాసులు పాల్గొన్నారు.
నా పేరు కైలాస శ్రీనివాసరెడ్డి. నేను నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ముందుగా నా నమస్కారములు. ఈరోజు మన భారతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత మనం మన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ఒక 15 రోజులు సేవా కార్యక్రమాలు, వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేయదలుచుకున్నాము. అందులో భాగంగా ఈరోజు మన కొత్తూరులోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు మనకి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. తర్వాత రేపు మనకి మన జిల్లా పార్టీ ఆఫీసులో రేపు రక్తదాన కార్యక్రమం ఉంది. మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మండలం నుంచి కూడా కొంతమంది అక్కడికి వచ్చి పాల్గొనవచ్చు.
సభ్యత్వాల గురించి.
సభ్యత్వాలు వచ్చి మన మండలంలో బాగా ఎక్కువగానే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా మనం ఇంకా మనకి శక్తి కేంద్రాలని ఏర్పాటు చేసుకున్నాము. శక్తి కేంద్రాల్లో అందరూ ప్రతి ఒక్కరు క్రియాశీల సభ్యత్వం వచ్చే విధంగా మేము చేయదలుచుకున్నాము. ఆల్రెడీ అందరూ మనకి 100 దాటితే మనకి క్రియాశీల సభ్యత్వం, అది అందరూ క్రియాశీల సభ్యత్వం వచ్చే విధంగా ప్రతి గ్రామంలో మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. మన జిల్లా అధ్యక్షుడి ద్వారా ఆయన జిల్లా అధ్యక్షుడు మనకు పార్టీని గట్టిగా పటిష్టం చేసే విధంగా మన జిల్లాలో ఆయన ఆదేశాల ప్రకారం మేమందరం అన్ని విధాల సభ్యత్వాలు బాగా స్పీడ్గా యాక్టివ్గా చేస్తా ఉన్నాం.
Yeah.